హాయ్ హలో ఫ్రెండ్స్, మన దగ్గర క్రీమ్స్ అన్నీ అయిపోయి దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. బేబీ క్రీమ్స్ యూజ్ చేస్తున్నాను, పిల్లలు యూజ్ చేసేవి. అంటే నేను ఇంట్లో ఏది ఉంటే అది యూజ్ చేస్తాను, అంత పర్టికులర్గా ఇవే యూజ్ చేయాలి, ఈ బ్రాండే వాడాలి అనే టైప్ కాదనమాట. సరే ఇంట్లో పిల్లలది ఉంది, ఎప్పుడైనా యూజ్ చేస్తుంటాను పిల్లలది, సో అట్లా కంటిన్యూ చేస్తున్నాను. సార్ ఇప్పటికైతే వాళ్ళవి కూడా అయిపోయాయి, ఇంకా మనం ఆర్డర్ పెట్టాల్సిన సమయం వచ్చేసింది అనమాట. సరే అనేసి అన్నీ చూస్తుంటే ఎంకెఫైన్లో కొన్ని ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ చేశాను, బాడీ లోషన్ చాలా బాగుంది, స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. సరే ఇవి ఫేస్కి సంబంధించినవి కూడా యాడ్ చేద్దాము అని చెప్పేసి mcoffine నుంచి కొన్ని ఏంటివి ఫేస్ వాష్ ఒకటి తెప్పించాను, తర్వాత మాయిశ్చరైజరు, అలాగే సన్ స్క్రీన్, ఇంకా బాడీ లోషన్ ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. వీటికి వాళ్ళు 4 శాంపిల్స్ 3 శాంపిల్స్ అయితే పంపించారు. 3 శాంపిల్స్ అయితే యూజ్ చేయలేదు, కానీ సన్ స్క్రీన్ ఒకటి, మాయిశ్చరైజర్, అలాగే బాడీ లోషన్, ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తున్నాను. స్కిన్ ఫ్రెండ్లీ ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. కొన్ని క్రీమ్స్ ఏంటంటే స్టిక్కీ స్టిక్కీగా గ్రీజీగా ఉంటాయి ఫేస్ మీద పూసినప్పుడు, లేకపోతే అవి యూజ్ చేసిన వెంటనే మనకి పింపుల్స్ రావడము ఇట్లుంటుంది కదా, అస్సలు లేదండి, అట్లా చాలా బాగుంది. నేను కూడా ఫేస్కి యూజ్ చేసేటప్పుడు ఆలోచించి ఆర్డర్ పెట్టాను. నేను బిఫోర్ అయితే ఆక్వాలాజికా వాడాను, తర్వాత మూడీ అని ఒక బ్రాండ్ ఉంటుంది, అది కూడా యూజ్ చేశాను. ఆక్వాలాజికా వాడినప్పుడు కూడా అంత నాకు బెస్ట్ ఒపీనియన్ లేదు, కానీ మా మూడీ బ్రాండ్ అయితే చాలా బాగుండింది. అన్ని జెల్ క్రీమ్స్ అనమాట, చాలా బాగుండింది అది యూజ్ చేసినప్పుడు. మంచి ఫెయిర్గా కూడా కనిపిస్తుండండి స్కిన్. ఇవైతే ఇప్పటికి ఒక 15 డేస్ అట్లా అవుతుంది యూజ్ చేయబట్టి. పింపుల్స్ అయితే ఏం రాలేదు. తర్వాత స్కిన్ ఫ్రెండ్లీ అనమాట మంచిగా. నేనైతే ఇందులో ప్రోడక్ట్స్ అన్నీ oil free moisturiser, oil free sunscreen ఇవైతే తెప్పించుకున్నాను. మాయిశ్చరైజర్ అయితే మనకి గ్లో బూస్ట్ గ్రీన్ టీ అనమాట, with hyaluronic acid and ceramide, barrier boosting, hydration. Cream కూడా light weight, non sticky for all skin types. మనది కొంచెం ఆయిలీ స్కిన్ కాబట్టి ఆయిల్ ఫ్రీ అయితే నేను ప్రిఫర్ చేశాను. ఫేస్ వాష్ కూడా same Naked detox green tea face wash అనమాట ఇప్పుడు నేను యూజ్ చేసేది, మంచిగానే ఉంది ఇది కూడా. తర్వాత వచ్చేసి కెఫెయిన్ సన్ఫిక్స్ అనమాట, detan and oil control coffee sunscreen with hyaluronic acid and vitamin B3 అయితే ఉంటుంది. SPF 50 PA++++ అనమాట. Advanced UV damage repair with antioxidant rich caffeine అనమాట ఇది. UVA and UVB protection, non sticky, zero white cast. Same చెప్తున్నాను కదా, స్కిన్ మీద ఇట్లా ఉంటుంది కొన్ని క్రీమ్స్ యూజ్ చేసినప్పుడు, అంటే తెల్ల తెల్లగా కనిపిస్తుంటుంది కదా, అట్లా కాకుండా మంచిగా స్కిన్లో ఇదైపోతుంది, అబ్జార్బ్ చేసుకుంటుంది స్కిన్ అయితే. తర్వాత బాడీ లోషన్ అయితే నేను ఇది blueberry swirls serum body lotion Cocoa butter with blueberry extract అయితే నేను ఆర్డర్ చేశాను. అసలు చాలా బాగుంది. నేను ఇంతకుముందు యూజ్ చేసినవి అయితే కొంచెం పర్ఫ్యూమ్ బేస్డ్ ఉండింది బాడీ లోషన్. ఇదైతే అంత పర్ఫ్యూమ్ బేస్డ్ కాదు కానీ చాలా బాగుంది ఈ లోషన్ కూడా. ఓకే, గుడ్ ప్రోడక్టే, దీన్ని అయితే యూజ్ చేయొచ్చు ఎవరైనా కూడా. ఫ్రీ శాంపిల్స్ వచ్చేసి మనకి ఫేస్ మాస్క్ ఒకటి, తర్వాత ఫేస్ మాయిశ్చరైజర్ ఒకటి, తర్వాత ఇంకోటి బాడీ లోషన్ ఒకటి అయితే సెండ్ చేశారు వాళ్ళు. ఓకే, ఇవైతే నేను ఇప్పుడు ఈ మధ్య కొన్న ప్రోడక్ట్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎవరైనా కావాలంటే ఎప్పుడైనా ఆఫర్ ఉన్నప్పుడు కొనండి, ఇక లేకపోతే కొంచెం ఎక్కువే అనిపిస్తుంది. నాకైతే ఎక్కువే అనిపించింది, సో అందుకని అట్లా చెప్తున్నాను. అంత ఎక్స్పెన్సివ్ అయితే నేను కొనను, మళ్ళీ 600, 800, 1200 అట్లా పెట్టి ఏదైనా ఆఫర్ ఉన్నప్పుడు చూసి బుక్ చేస్తాను ఇలాగా. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు ఇది, అంటే ఆల్మోస్ట్ 12:30 to 1 అట్లా అవుతుంది. ఆ టైంలో ఫిష్ అయితే తీసుకొచ్చారు బయటికి వెళ్ళి. పిల్లలు తను కూడా మంచిగా ఇట్లా ఫ్రై చేసి పెట్టమంటే పెడతాను, కానీ కర్రీ చేయమంటే నా వల్ల కాదు, స్మెల్ వస్తుంటుంది నాకు, ఆ స్మెల్ వల్ల నేను చెయ్యను. ఇలాంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారా నా వీడియో చూసేవాళ్ళు? ఇక్కడైతే ఫ్రై కోసం నేను ఫ్రై చేసేటప్పుడు నాదొక చిన్న సజెషన్, ధనియా పొడి గరం మసాలా అయితే యూజ్ చేయకండి. అది యూజ్ చేస్తే మనకి అదేదో కర్రీలు తిన్నట్టు టేస్ట్ ఉంటుంది, కానీ మనం బయట తిన్న ఫ్రై టేస్ట్ అయితే రాదు. జస్ట్ చిల్లీ పౌడరు, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం శనగపిండి, రైస్ ఫ్లోర్, అలాగే కార్న్ఫ్లోర్ వేస్తే సరిపోతుంది. నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు కాబట్టి నేనైతే కొంచెం మైదా అయితే యూజ్ చేశాను. మంచిగా క్రిస్పీగా చాలా టేస్ట్గా వచ్చింది. మనం అవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసి అదే ఆయిల్లో అలా ఫ్రై చేసుకొని ఇట్లా సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుండింది. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. మనం తినం కాబట్టి పక్కన ఇంకొక ఎగ్ కర్రీ అయితే చేసుకున్నాను రైస్ పెట్టేసి. ఇక్కడైతే చేపలు కర్రీ చేస్తున్నాడు మా ఆయన అయితే, చాలా బాగా వచ్చింది. తినని వాళ్ళకు కూడా తినాలి అనిపించే అంత బయట విజన్ అయితే అట్లుందనమాట, అంత మంచిగా ఉన్నింది. ఫిష్ కూడా చాలా బాగుండిందంట, తను తిన్న తర్వాత చెప్పారు. ఆ టేస్ట్ అయితే చాలా బాగా మంచి ఫిష్ అయితే చేసి ఇచ్చారు ఆయన అని పాపం ఆయనను తలుచుకొని మరీ తిన్నాడు, ఫిష్ కొట్టిచ్చా ఆయనని. ఇక్కడైతే ఎగ్ కర్రీ అలాగే వైట్ రైస్, పక్కనైతే ఉట్టిగా ఒక షార్ట్ కోసం నేను ఇక్కడ ఫిష్ ఫ్రై పీసెస్ అయితే పెట్టుకున్నాను. చూసారా, చాలా క్రిస్పీగా ఉండింది, చాలా బాగుండింది. పిల్లలు ఉంటే కొంచెం స్పైసీనెస్ తగ్గించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఈజీగా తినగలరు. దట్టు మనము ముళ్ళులు లేని ఫిష్ తీసుకొస్తే వాళ్ళు ఈజీగా తినగలరు. కొంచెం ప్రైసీ ఉంటుంది కదా అది, బట్ ఓకే వాళ్ళకి తినడం అలవాటు చేసేటప్పుడు అది తీసుకొచ్చుకోవడమే బెటరు. లేదంటే మళ్ళీ పిల్లలకి టీత్ మధ్యలో అట్లా స్టిక్ అయిపోతే ఇబ్బంది తీయడానికి. ఇదిగోండి మా ఆయన చేసిన చేపల కూర ఎంత బాగుంది కదా. మీరు ఇది చూస్తుంటే ఎంతమందికి తినాలనిపిస్తుంది చెప్పండి. ఎవరికైనా తినాలనిపిస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అంటే అంత మంచిగా ఉందా లేదా అనేసి. అంతే. ఇదైతే ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. తనకైతే సర్వ్ చేస్తున్నాను నేను ప్లేట్లో.
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న బూస్టప్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి నా వీడియోస్ నచ్చినట్లయితే. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్ పేజ్ ఓపెన్ చేసి, ఆ వీడియోస్లో మీకు ఏదైనా నచ్చితే లైక్ చేయడము, చూడని వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో అయితే ఇంతే, ఓకేనా? బాయ్.